ప్రియమైన భక్తులారా, ప్రభువుకు స్తుతి. నేను అరుణ్ పియస్ మడకిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు ఫిబ్రవరి 6వ రోజు, 2026వ సంవత్సరం 2వ నెల. జార్ఖండ్లోని రాంచీ జిల్లాలోని ఉల్హాతు బిగ్ చర్చిలో అవర్ లేడీ విజిటేషన్లో ఉన్నారు. బైబిల్లోని ఆయన చెప్పిన వాటిలో ఒకటి గురించి నేను మాట్లాడుతున్నాను. సామెతలు 21వ అధ్యాయం 21వ వచనం సంఖ్య 21. నీతిని మరియు దయను అనుసరించేవాడు జీవాన్ని, నీతిని మరియు మహిమను కనుగొంటాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.